ప్రశ్న: ఒక నాణ్యాన్ని వంద సార్లు ఎగురవేసినప్పుడు పర్యవసానాలు కింది విధంగా ఉన్నాయి. బొమ్మ నలభై ఐదు సార్లు, బొరుసు యాభై ఐదు సార్లు అయినా మొదటిది ప్రతి పర్యవసానం యొక్క సంభావ్యత కనుక్కోండి. రెండవది ప్రయోగంలో అన్ని పర్యవసానాల సంభావ్యత మొత్తం కనుక్కోండి. ముందుగా ప్రశ్నలో ఇవ్వబడిన దాన్ని రాసుకుందాం. ప్రశ్నలో నాణ్యాన్ని వంద సార్లు ఎగరవేశారు అని ఇచ్చారు కనుక N of S is equal to hundred అని రాసుకుందాం. అలాగే రెండు పర్యవసానాలు ఉన్నాయి. మొదటిది బొమ్మ, రెండవది బొరుసు. బొమ్మ యొక్క N of H is equal to forty five అని రాసుకుందాం. అలాగే బొరుసుది N of T is equal to fifty five అని రాసుకుందాం. మొదటిది ప్రతి పర్యవసానం యొక్క సంభావ్యత కనుక్కోండి. ప్రశ్నలో మనకి నాణ్యాన్ని ఎగురవేయగా రెండు పర్యవసానాలు ఉన్నాయని ఇచ్చారు. అవి బొమ్మ మరియు బొరుసు. కనుక ముందు బొమ్మ యొక్క పర్యవసానాల్ని కనుక్కుందాం. బొమ్మ పర్యవసానం యొక్క సంభావ్యతని కనుక్కుందాం. బొమ్మ అని రాస్తున్నాను. బొమ్మ యొక్క సంభావ్యత P of H is equal to N of H divided by N of S. N of H forty five కనుక ఫార్టీ ఫైవ్ బై హండ్రెడ్ వస్తుంది. అలాగే బొరుసు బొరుసు యొక్క సంభావ్యత P of T is equal to N of T divided by N of S. N of T is equal to fifty five, fifty five by hundred. ఇప్పుడు రెండవ ప్రశ్నని చూద్దాం. ప్రయోగంలో అన్ని పర్యవసానాల సంభావ్యతల మొత్తం కనుక్కోండి. మామూలుగా ఏ ప్రయోగానికైనా అన్ని పర్యవసానాల యొక్క సంభావ్యత యొక్క మొత్తం ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రశ్నలో కూడా అన్ని పర్యవసానాల యొక్క సంభావ్యత యొక్క మొత్తం ఒకటి వస్తుందా రాదా అన్నది చూద్దాం. బొమ్మ పర్యవసానం యొక్క సంభావ్యత పి ఆఫ్ హెచ్ ప్లస్ బొరుసు పర్యవసానం యొక్క సంభావ్యత పి ఆఫ్ టీ, ఇవి రెండింటిని కూడి చూద్దాం. P of H forty five by hundred, అలాగే P of T fifty five by hundred, ఈ రెండింటిని కూడితే డినామినేటర్ సేమ్ కనుక హండ్రెడ్ వస్తుంది. న్యూమరేటర్లు రెండింటిని కూడగా forty five plus fifty five, దీని యొక్క విలువ హండ్రెడ్ కనుక hundred by hundred is equal to వన్నే వచ్చింది. కనుక ఏ ప్రయోగానికైనా పర్యవసాన సంభావ్యత యొక్క మొత్తం ఒకటి వస్తుంది. వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చేద్దాం.